హలో అండి, నేను ArunaNandagiri. ఇక మన కార్తీక దీపారాధన సంపూర్ణమైంది. ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపారాధన అయింది. ఇక ఇప్పుడు పాట పాడుకుందాం. ఇక చంద్రవంక చూడండి ఎంత బాగుందో. ఇక ఇప్పుడు ఉసిరి చెట్టు దగ్గర పాట పాడుకుందాం. ఇక చూడండి దీపాలు ఎంత చక్కగా వెలుగుతున్నాయి. ఇక ఇప్పుడు ఉసిరి చెట్టు దగ్గర పాట పాడుకుందాం. చూడండి చిట్టి పిట్ట రానే వచ్చింది, పూలు తెంపుతున్నా. చిట్టి పిట్ట వచ్చింది, ఎంత చక్కగా రాగాలు తీస్తాను చూడండి. చూడండి ఇప్పుడే తెల్ల తెల్ల. తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే, సతతము నిన్ను సేవించెద సద్రువగనవే సద్రువగనవే. ఓం కార్తీక దామోదరాయ నమః, ఓం కార్తీక దామోదరాయ నమః, కార్తీక దామోదరాయ నమః, కార్తీక దామోదరాయ నమః, కార్తీక దామోదరాయ నమః. ఫస్టే పూజా రూమ్లో దీపారాధన చేసి బయటకు వెళ్ళిన. సూర్యునికి ఆర్ఘ్యం సమర్పిద్దాం. చూడండి మన దీపాలు ఎంత చక్కగా వెలుగుతున్నాయి చూడండి. ఇక్కడైతే దీపాలు ఉన్నాయి. ఇంకా సూర్యుడు ఇప్పుడిప్పుడే లేలేత కిరణాలతో వస్తుండు. పక్షులు అయితే వస్తున్నాయి వెళ్తున్నాయి. ఇంకా రామచిలుకలు రాలేదు. ఆల్రెడీ స్టవ్ మీద పాలు పెట్టిన. జామ చెట్టు మీదకే వచ్చినాయి. ఓ ఇక్కడ రెండు జామ పండ్లు ఉన్నాయి చూడండి, తెల్లగా అయినాయి. అది చూడండి, పైన రెండు రకాల పక్షులు ఉన్నట్టున్నాయి. నేను ఇంత కొంచెం దూరంలో ఉన్నా కానీ ఇక్కడ ఉన్నదని అనుకున్నట్టు ఊర పిచ్చుకలు. పైన చిటిపిట్ట ఉంది, ఊర పిచ్చుక ఉంది పైన. ఇక ఇట్లా పొద్దున్నే ఎన్నో రకాల పక్షులు. ఇక్కడ కింద వాటర్ ఉన్నాయి కదా, కింద ఏమన్నా పడితే కూడా తింటాయి. పైకి వస్తాయి, గద్దె మీదకి వస్తాయి చూడండి.
అక్కడ రకరకాల నైవేద్యాలు ఉన్నాయి. అమ్మో, పిట్టలు ఎగిరిపోయేటప్పుడు ఆ గాలికి దీపం ఎక్కడ నిండుకుంటుంది అనుకున్నా కానీ ఏం కాలే. చూడండి ఎట్లా వచ్చినాయి నైవేద్యం తినే పిట్టలు రెండు వచ్చినాయి చూడండి. ఇక్కడ తింటాను చూడండి. అక్కడ ఒకటి బనానా తింటుంది, ఇక్కడ ఒకటి ఉంది. నైవేద్యం తినే పిట్టలు ఇవి రెండు. ఇది కూడా ఇదే ఏదో ఒకటి నైవేద్యం పట్టుకొని పోతుంది. ఊర పిచ్చుకల వాయిస్ వినిపిస్తుంది కదా, అంటే అది నైవేద్యం తినే పిట్ట వాయిసే. ఒకటి ఇక్కడ బనానా తిన్నదే, ఒకటేమో అక్కడ నైవేద్యం చూసింది. మరి మళ్ళీ ఇక్కడికి వచ్చి అక్కడ పైన అయితే తెల్ల జంపండు పండింది. అక్కడికి ఎక్కి కూర్చొని చూడండి. ఇప్పుడు ఇక్కడ నైవేద్యం తినిపోయిన పిట్ట చిటారు కొమ్మలు కూర్చుంది. ఊర పిచ్చుకలు ఉన్నాయి, నైవేద్యం తినే పిట్ట కూడా పైననే ఉంది. చల్లగా ఉంది వాతావరణం. ఇక్కడ నిలబడి ఇట్లా చూద్దామంటే చల్లగా, బాగా చల్లగా ఉంది. ఇక్కడ ఉన్నాయి చూడండి ఊర పిచ్చుకలు, చిట్టి పక్షులు, ఇక అన్నీ వస్తూనే ఉంటాయి తెల్లవారిందంటే. చూడండి, అది కూడా అక్కడికి వెళ్ళిపోయింది నైవేద్యం తినే పిట్ట. సరే, ఇంట్లోకి వెళ్దాం మరి. రెండు దీపాలు ఇంకా భలే ఉన్నాయి. మన దీపం చూడండి ఇంకా కూడా ఉంది, భలే చాలాసేపు అవుతుంది. ఎట్లా ఉంది చూడండి, ఇంతసేపటి దాకా కూడా ఊరపిచ్చుకలు. ఇది ఇక్కడ ఉందా, అక్కడ మామిడి చెట్టు మీద కూడా ఇంకొకటి ఉంది. ఇక పక్షులు వస్తూ ఉంటాయి, తింటూ ఉంటాయి. దాదాపుగా 5:45 వరకే, ఇంకా అంతకంటే ముందే చీకటి ఉండేటప్పుడే పక్షులు వచ్చినాయి కదా. అది చూడండి దీపం ఎంత చక్కగా వెలుగుతుంది. ఎంత ఎండ వచ్చింది అయినా కూడా దీపం భలే వెలుగుతుంది, సంతోషం అనిపిస్తుంది.
ఇప్పుడు టైము 8 అవుతుంది. అబ్బా, ఇంతసేపు వెలుగుతుంది, ఇది ఒక ఆశ్చర్యం లెక్కనే అనిపిస్తుంది నాకైతే. దాదాపుగా 2 గంటలన్నర అయిందో మరి ఇంకెక్కువనే అయిందో, అంతసేపు వెలుగుతుంది భలే. సరే, ఈ కాలంలో ఎండ ఉన్న కొద్ది ఉండాలనిపిస్తుంది, కానీ ఈ ఎండ మంచిది కాదంటారు. ఎన్ని గింజలు వేసి పక్షులు ఇట్లా తింటూ ఉంటాయి, ఇక మనకు సంతోషం అంతే. అవి చూడండి రామచిలుకలు. అయ్యో దీపం ఇంకా ఉంది భలే. సరే, ఉసిరికాయ చట్నీ పెడుతున్నా. మెంతులు, నువ్వులు, ఆవాలు ఇవన్నీ మిక్సీ పడదాం. వెల్లుల్లిపాయలు కూడా ఇవి దింపిన తర్వాత లాస్ట్కి వేసి దింపాలి. ఇక ఆయిల్ హీట్ అయ్యే లోపల ఇది చేద్దాం. చూడండి, నూనెలో ఆవాలు, జీలకర్ర రెండు వేసినాం అంతే. ఇక్కడ చూడండి వెల్లుల్లిపాయలు ఇప్పుడు నూరినాయి. ఫస్ట్ షుడి ఎత్తే అయిపోదా. వెల్లుల్లిపాయలు, మెంతులు, ఆవాలు, నువ్వులు ఇవన్నీ కూడా వేసిన, మిరప్పొడి కూడా వేసిన. నేను కేజీ ఉసిరికాయలు అయితే పావు కేజీ ఉప్పు వేస్తా, ఒక 200 గ్రామ్స్ మిరప్పొడి వేసుకుంటే సరిపోతాయి. స్టవ్ బంద్ చేద్దాం, ఇక అవసరం లేదు. వెల్లుల్లిపాయలు కొంచెం ఆయిల్ చల్లారిన తర్వాత ఈ వెల్లుల్లిపాయలు వేసి ఈ పొడి అంతా కూడా అందులో వేసి మరి మనం ఉసిరికాయలలో కలుపుదాం. ఇక్కడ చూడండి, ఇక మబ్బుల్ని లేచి దీపారాధన చేస్తున్నా కాబట్టి అప్పుడే మబ్బుల రాత్రి ఉసిరికాయలను కడిగి ఆరబెట్టించిన. ఇక ఈరోజు మార్నింగ్ మరి మంచి తడి లేని క్లాత్ తోటి తుడుచుకుంటూ ఒక్కొక్క ముక్క కట్ చేసిన. ఇట్లా చేస్తే మంచి టేస్ట్ వస్తుంది. కొందరేమో ఆయిల్లో ఫ్రై చేసి కూడా వేసుకుంటారు. ఇక మాకు ఇట్లా అలవాటు కాబట్టి మేము ఇట్లా వేసినాం. అట్లా ఆయిల్లో ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చు. మొత్తానికి ఉప్పు పసుపు కలిపి ఉంచిన, ఒక రెండు స్పూన్ల పసుపు వేసిన తర్వాత పావు కిలో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మాత్రం కరెక్ట్ ఉండేటట్టు చూసుకోవాలి. మిరప్పొడి 200 గ్రాములు వేసుకుంటే సరిపోతుంది. మనం మిరప్పొడి కారం ఉండదు, అందుకే అట్లా వేసిన. తడి అయింది చూడండి, దాదాపుగా గంటకి ఎక్కువనే అయింది నేను చేసి. ఇప్పుడు ఏం లేదు, ఇంకా ఆయిల్ ఈ పొడులన్నీ కలిపి మొత్తం ఇందులో వేస్తే సరిపోతుంది. ఇట్లా 1 కేజీ పెట్టిన. అయితే ఇక ఉసిరికాయది నేను ఎప్పుడు అంటే ఈ సీజన్లో ఎక్కువ ఒక 2 నెలలు 3 నెలలు వస్తాయి కదా, వచ్చిన రోజులు పెడతా ఉంటా. ఇంకా అప్పుడప్పుడు పెట్టాల్సిందే. ఉసిరికాయలు కూడా చాలా సి విటమిన్ ఉంటుంది కదా, ఇక అందుకని మరి మనం ఉసిరికాయలు కూడా సాధ్యమైనంత వరకు తినడానికి ప్రయత్నం చేయాలి, ఆరోగ్యానికి మంచిది. ఒక రకంగా చూస్తే మళ్ళీ కార్తీకంలో ఉసిరికాయలతోటి ఉసిరికాయ దీపాలు దానం చేస్తాం, ఉసిరికాయలతోటి మనం దీపారాధన చేస్తాం. దీపదానంలో కూడా ఉసిరికాయ ఉంటుంది. ఉసిరికాయ కూడా దానం చేస్తే మంచిది అంటారు, కానీ ఉసిరికాయలు తినద్దని అంటారు. అంటే ఉసిరికాయ పచ్చడి నిషిద్ధం అంటారు. ఇక చాలా పాటించే వాళ్ళకు కన్ను ఉంటాయి. ఇక అట్లా మొత్తానికి ఉసిరికాయ పచ్చడి రెడీ అయినట్టే. ఇక నూనె కొంచెం మరీ మసలే టైంలో కాకుండా కొంచెం ఒక వేడి తగ్గే టైంలో ఇవి వెల్లుల్లిపాయలు వేస్తే మాడకుంటుంటాయి. ఈ కొంచెం ఇల్లు ఉంచిన ఎక్కువ శాతం ఇంట్లోనే వేసిన, ఎందుకంటే నూనె లేసింది అది వేరే, ఇది మామూలుగా పచ్చిది ఇట్లా కలిపిన తర్వాత ఇది ఏమవుతుందంటే ఘాటు బాగా మన వెల్లుల్లిపాయలు ఉండే ఘాటు అంతా కూడా మంచి కమ్మటి ఫ్లేవర్ లాగా మన చట్నీకి వస్తుంది. అందుకని ఇండ్లు వేసి ఉంచిన అట్లా. ఇక ఇప్పుడు ఇవన్నీ కలిపి లేసి మరి బ్రేక్ఫాస్ట్ చేయాలి. బ్రేక్ఫాస్ట్ చేసే ముందే ఇది చేస్తున్నా ఈరోజు. ఇక మన టైం అట్లా ఉంది. సరే, ఇక బ్రేక్ఫాస్ట్ కూడా చక్క చక్క చేసేద్దాం. ఇప్పుడు ఈ నూనెలా ఇది కలపాలి. కలిపిన తర్వాత ఆ వెల్లిపాయ ముద్ద కలిపి అంతా మిక్స్ చేసి ఇందులో వేసేస్తే సరిపోతుంది, అంతే సింపుల్. ఇక రేపు మళ్ళీ మనం చిన్న గిన్నెలలో వేసుకోవడం, ఇది ఒక బౌల్ వేసుకోవడం, ఇదంతా రేపు. మనకు తడి లేని పాత్ర, మనం చట్నీ పెట్టుకోవడానికి తడి లేని పాత్ర రెడీగా లేనట్టయితే ఇక ఈ క్యాను రాత్రి కడిగి పెట్టిన తడి లేకుండా దూడ్చి అవసరం అనుకుంటే స్టవ్ మీద వేడి చేసి అప్పుడు నిల్వ చేయాలి. చట్నీలు ఏది చేసినా కానీ చాలా జాగ్రత్తగా చేయాలి, చిన్న తడి తగిలినా పాడైతాయి. అందుకని ఇక చూడండి, గంట ఏదన్నా తడి తడి ఉందనుకుంటే కూడా మనం ఇట్లా స్టవ్ హీట్ ఉంటుంది కదా, అట్లా పెట్టి ఉంచాలి. ఇప్పుడు ఆల్రెడీ ఇది వేడి తగ్గింది కాబట్టి వేస్తాను. ఇంకెక్కువ పెద్ద మొత్తంలో 4-5 కిలోలు అట్లా పెట్టేది ఉంటే ఇంకా బాగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది మనకు వారం రోజులలో కంప్లీట్ అవుతుంది, ఎందుకంటే ఇంకా అట్లా. ఇప్పుడు ఇవన్నీ కూడా వేసేద్దాం. దీన్ని తీసి ఇందులో వేయాలి. స్టవ్ బంద్ చేసి ఉంది, స్టవ్ చాలు చేసి ఉంది అనుకోవద్దు. సింపుల్గా మనం చట్నీలు అంటే పెద్దవాళ్ళే పెడతారు అని అనుకుంటాం కదా, సింపుల్గా మనం కూడా అందరు పెట్టుకోవచ్చు. నేర్చుకుంటే అన్నీ వస్తే ఏదైనా రాంది అనేది ఏం లేదు. ఇక చూడండి, ఈ మిక్స్ని మొత్తం ఈ క్యాన్లు వేసేస్తా నేను. ఇక చూడండి, ఈ క్యాన్లో సరిగ్గా కలుస్తుందో లేదో అని ఇంట్లోనే వేసిన. ఇక ఇప్పుడు ఇది క్యాన్లు వేసేద్దాం కలిపి, ఈజీగా కలుస్తుంది ఇంట్లో అయితే అని ఇంట్లో వేసిన. ఇక ఇది మరి ఉసిరికాయ పచ్చడి స్టోరీ ఇది. ఇక ఇంట్లో వేసేద్దాం. ఇంకేం కూరగాయలు తేలే?
బేడకాయలు తెచ్చి.
సరే, అది జోకుడు లేదా నీకు?
ఉన్నది. ఏ నేను కొన్ని ఉంటే ఓట పోతారా పట్టు.
కాదు, జోకుతావు కదా, మరి జోకుడు లేదా అంటున్నా.
ఉన్నది ఇక. పాపం మా మనవరాళ్ళ అరటి పండ్లు అవి ఇవి ఇచ్చినావు, నేను జోకన్నా.
ఇవి ఎన్నడో ఇచ్చింది, ఇప్పటికీ ఆదుకుంటుందా?
ఎందుకు తిని మర్చిపోతావా అమ్మ?
అగో.
గట్లుంటుంది. నువ్వు తిన్న రేపు కలిపితే బుక్కలు దొరుకు.
బెండకాయలు ఉన్నాయి.
బెండకాయలు కొన్ని ఉన్నాయి కదా.
కొన్ని.
అండి, ఈ సీజన్లో స్ప్రింగ్ ఆనియన్స్ బాగా వస్తాయి ఉల్లాకు. ఇక అవి కూడా ఎక్కువ వాడుకోవాలి. చాలు చేస్తావా? క్యారెట్ తురుము కూడా వేసుకుందాం. అటుకులు ఆల్రెడీ కడిగి పెట్టిన అవి వేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మూత పెడితే చాలు, సర్వ్ చేసుకోవచ్చు.